అందరికీ ముందుగా నమస్కారం. మొన్నే టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పీపీపీ మోడల్ ఇస్తే వాళ్ళు ఒక డిపిఆర్ కూడా ఇచ్చి దాన్ని వర్క్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దాని బడ్జెట్ 320 క్రోర్స్. ఒక 7 స్టార్ హోటల్ ఒబెరాయ్ గ్రూప్, దాని బడ్జెట్ టోటల్ హోటల్గా బడ్జెట్ 320 క్రోర్స్. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే గత కొద్ది రోజులుగా చెప్పుకుంటూ వచ్చాడో, నేను ఇక్కడ ఉంటాను ఉంటాను ఉంటానని చెప్పని, దానికి అయిన ఖర్చు దాదాపు 500 కోట్లు. అది కూడా అనుమతులు లేకుండా బ్యాంకుల్ని అలాగే అందరినీ కూడా మభ్యపెట్టి అక్కడ ఏం జరుగుతుందో చెప్పకుండా, ప్రభుత్వ కార్యాలయాలకు చెప్పకుండా, లేకపోతే టూరిజం డిపార్ట్మెంట్కి అని చెప్పి, లేకపోతే బ్యాంకు రుణాలకి వేరే విధంగా అప్లికేషన్లు పెట్టి అన్ని గమ్మత్తులు చేసి దాన్ని ఒకటి కంప్లీట్ చేశారు. అది కూడా అన్ని వైలేషన్స్. అమరావతి రాజధాని అనేది మేము వ్యతిరేకం, ఆయన వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రిగా ఆయన గెలవక ముందు అసెంబ్లీలో అపోజిషన్లో ఉండగా ఏం చెప్పాడు మీకు లాస్ట్ టైం నేను వీడియో కూడా చూపించాను. అమరావతి రాజధానిగా ఉండాలి, నేను దాన్ని ఒప్పుకుంటున్నాను మనస్ఫూర్తిగా, అంతేకాదు 30,000 ఎకరాలు కూడా కావాలి, దీన్ని నేను పూర్తిగా స్వాగతిస్తున్నాను అని ఎన్నికల ముందు చెప్పాడు. ప్రతిపక్ష నాయకుడిగా on the floor of the house ఆయన కమిట్ అయ్యాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎన్నికల్లో కొత్తగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో యూటర్న్ తీసుకొని నేను అమరావతి రాజధాని కాదు, ఒకచోట ఎందుకు ఉండాలి, కర్నూలు న్యాయ రాజధాని, అమరావతి ఈ రాజధాని, విశాఖపట్నం ఈ రాజధాని అన్నాడు. కానీ అన్నాడు, ఏం కట్టావా? కనీసం ప్రాసెస్ స్టార్ట్ చేసావా? లేదు. వైజాగ్ రాజధాని ఈ 5 ఏళ్ళలో ఏం చేసావు నువ్వు? ఇంత వివాదాస్పదమైన ఒక విలాసవంతమైన క్యాంప్ ఆఫీస్ కోసం బిల్డింగ్ కట్టావు తప్ప ఏ ఒక చిన్న నిర్మాణం చేసావా? ఎవరు నిన్ను వద్దని?
మీరు కేసులు సర్దుకున్నారంట కదా సార్.
క్యాపిటల్ అయితేనే క్యాపిటల్ అది మరి ఎలా కట్టావు? కేసులు ఉంటే రిషికొండ బిల్డింగ్ ఎలా కట్టావు? కేసులు లేవు కదా, నీకన్నీ క్లియరెన్స్లు ఇచ్చిందా? కట్టమని చెప్పిందాన్ని కేసులు లెక్క చేస్తున్నావు నువ్వు. కోర్టు అంటే లెక్క ఉందా నీకు? ఈరోజు దేశంలోనే హైయెస్ట్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కోర్టు అంత భయం ఉందా మీకు ఏమన్నా? పెట్టాడు మొత్తం ఏ ఇన్స్టిట్యూట్ అంటే ఏ బిల్డింగ్ తాకట్టు పెట్టాడు కూడా ఇవన్నీ ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది. సర్క్యూట్ హౌస్, తహసీల్దార్ కార్యాలయం సీతమ్మధార, R&B quarters రేసవాడపాలెం, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కప్పరాడ, అలాగే ప్రభుత్వ ఐటీఐ కాలేజ్ కప్పరాడ, రైతు బజార్ గోపాలపట్నం, అలాగే డైరీ ఫామ్ చిన్నగదిరి, పట్టు పరిశ్రమల శాఖ బక్కన్నపాలెం, TCPC Bakkanapalem, police quarters Kirlampudi, ఈ బంగ్లా కిర్లంపూడి, CWD office Kirlampudi, ఈ బంగ్లా కిర్లంపూడి. మొత్తం 128.7 ఎకరాలు. ఈ మొత్తం కూడా 25,000 పైగా కోట్ల పైగా భూములు తాకట్టు పెట్టి వీళ్ళకి రుణాలు తీసుకున్నాడు. అంటే ఇది పెద్ద ఆశ్చర్యం కాదు. చివరికి సెక్రటేరియట్ తాకట్టు పెట్టి రుణం తీసుకున్న తర్వాత ఈ పెట్టడం పెద్ద మన ఆశ్చర్యం కాదు. అంతేకాకుండా సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళ మంత్రులు అంటా ఉన్నారు, ప్రభుత్వం తాకట్టు పెట్టకుండా రుణాలు ఇస్తారని చెప్పారు. తాకట్టు పెట్టకుండా రుణాలు ఇస్తారని చెప్పట్లా, కానీ ఏది తాకట్టు పెట్టాలి ఏది తాకట్టు పెట్టకూడదో కూడా ఆలోచించే జ్ఞానం ఈ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఉండట్లా. చివరికి సెక్రటేరియట్ తాకట్టు పెడుతున్నామంటే ఈ ప్రభుత్వం యొక్క ఇమేజ్ బయట ఏమనుకుంటారో అది కూడా ఆలోచించుకోకుండా దాని మీద మాట్లాడుతున్న వీళ్ళ పరిస్థితి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని కుప్పిగంతులు వేసినా, మీరు ఎన్ని మాటలు చెప్పినా మీకు ఈ రాష్ట్రంతో రుణం తీరిపోయింది. మీకు రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కాంబినేషన్లో ప్రజలు మీకు పర్మనెంట్గా బై బై చెప్పే రోజు రాబోతా ఉంది. మిమ్మల్ని ఈ రాష్ట్రంలో మళ్ళీ మీరు గెలిచేది లేదు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఎక్కడా చేసేది లేదు. మళ్ళీ మీరు ఏదైతే మీ ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెసా లేకపోతే బెంగళూరు ప్యాలెసా లేకపోతే లోటస్ పాండ్లోనో మీరు ఆ ఫ్యాన్ కింద ఆ టీ గ్లాస్లో తాగుతూ మీరు రిలాక్స్ చేసే రోజు త్వరలోనే ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని ఇటువంటి విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసినా, ఎన్ని కబుర్లు చెప్పినా కూడా విశాఖ ప్రజలైతే మిమ్మల్ని విశ్వసించరు. మిమ్మల్ని పర్మనెంట్గా ఈ విశాఖ ప్రజలు మిమ్మల్ని చేదరించుకున్నారు. ఆల్రెడీ మీ అమ్మ ఎలక్షన్ ద్వారా నిరూపించారు, మన ఎలక్షన్లో నిరూపించారు, మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో నిరూపించారు, రేపు జరిగే ఎన్నికల్లో కూడా మళ్ళీ నిరూపించబోతా ఉన్నారు. విశాఖ జిల్లాలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా మీకు ఈ ప్రజలు ఎవరని కూడా ఈ సందర్భంగా ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడే ప్రమాణ స్వీకారం కూడా చేస్తా అని చెప్పి మీరు నిన్న ఒక మాట కొత్తగా కొసమరుపుగా చెప్పారు. మరి అంతకుముందు కూడా మీరు చెప్పారు, మీ బిడ్డ విశాఖలోనే కాపురం ఉంటాడు అని అనేక సార్లు చెప్పారు. దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఉగాది అయిపోయింది, చివరికి డిసెంబర్ నెల క్రిస్మస్ అయిపోయింది, ఇట్లా ఇవన్నీ కూడా చెప్పారు. చివరికి మళ్ళా ఎన్నికలు వచ్చే సమయంలో ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా వచ్చి ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను, ఇక్కడే ఉంటా అని చెప్పారు. అంటే మామూలుగా మనం చిన్నప్పుడు మాకు స్కూల్లో చదువుకునేటప్పుడు ఎప్పుడు వినాయకుడి పెళ్ళి ఎప్పుడు రా అంటే రేపు అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఆ రేపు అనేది గోడ మీద రాస్తారు, వినాయకుడి పెళ్ళి రేపు అని. అది ఎప్పుడు కూడా పర్మనెంట్గా వినాయకుడి పెళ్ళి రేపే, రేపు వెళ్తే కూడా అది మళ్ళీ రేపే అని ఉంటుంది. కాబట్టి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం వచ్చేది ఆ రేపు లాంటిది. ఖచ్చితంగా ఆయన ఏదైతే విశాఖపట్నం వస్తున్నారో అది ఒక కలగా ఉంటుంది తప్ప ఆయన వచ్చేది లేదు. చివరిగా ఆయన ఇక్కడ విశాఖపట్నంలో ప్రమాణం చేస్తాను మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిచని చెప్పిన అది కూడా వట్టి తూతు మంత్రి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నువ్వు ముఖ్యమంత్రిగా ఈ 5 ఏళ్లలో నువ్వు కొత్తగా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకపోయినా కనీసం గతంలో మేము అధికారంలో ఉండగా మేము ఈ కొత్త రాష్ట్రానికి, కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి మేము తెచ్చిన సంస్థలు కానీ మేము తీసుకొచ్చిన ఇవి కానీ నువ్వు ఒక్కసారి ఆలోచిస్తే మరి ఏమేం చేసాం, మీరు ఈ 5 ఏళ్లలో ఏం చేశారో ఒకసారి కంపేర్ చేసుకుంటే ఒకసారి మీకు నన్ను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
15 14 నుంచి 2019 దాకా కొన్ని మా డిపార్ట్మెంట్ ద్వారా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు ఏమేమి వచ్చినాయి కూడా కొన్ని మీకు ఒకటి షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నంలో Indian Institute of Management IIM, మరి నిన్ననే మోడీ గారు కూడా దాన్ని వర్చువల్ ఇనాగ్రేషన్ కూడా చేశారు. అలాగే విశాఖపట్నంలోనే Indian Institute of Petroleum and Energy అది కూడా స్టార్ట్ అయింది మొన్నే. అలాగే తిరుపతిలో Triple IT, IIT, Indian Institute of Technology, అలాగే Indian Institute of Science and Education and Research IISER, అది తిరుపతిలోనే. అలాగే తాడేపల్లిగూడెంలో NIT, National Institute of Technology, అలాగే అనంతపూర్లో సెంట్రల్ యూనివర్సిటీ, అలాగే గుంటూరులో అగ్రికల్చర్ సెక్టర్లో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ అంగరూర్, అలాగే కర్నూలులో Indian Institute of Information Technology Design and Manufacturing Triple IT, మంగళగిరిలో AIIMS All India Institute of Medical Sciences, ఒంగోలులో ట్రిపుల్ IT, శ్రీకాకుళంలో ట్రిపుల్ IT. ఇవి కాకుండా అమరావతిలో ప్రైవేట్ యూనివర్సిటీస్ విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ ఇటువంటి ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ ఉంటే మరి మీరు 5 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క యూనివర్సిటీ, కానీ ఒక కాలేజీ, కానీ ఒక స్కూలు, ఒక చిన్న క్లాస్ రూమ్ కట్టారా? మీరు చేయకుండా మరి ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తామంటే ప్రజలు ఏ విధంగా నమ్ముతారో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలు నమ్మారు, నిజంగా ఈయన ఏమన్నా చేస్తాడేమో, ఒక ఛాన్స్ అన్నాడు కదా చూద్దామని చెప్పని ఒక ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఎప్పుడూ లేనటువంటి ఒక ఘన విజయం వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చారు. 151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు, అలాగే 50% ఓట్ బ్యాంకు వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో కూడా విశాఖ ప్రజలు చాలా చాలా తెలియగలవాళ్ళు. విశాఖ ప్రజలు ఎటువంటి వాళ్ళు కోరుకుంటారో మొన్న ఎన్నికల్లో కూడా స్పష్టంగా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ ప్రభంజనం వీచినా కూడా ఇక్కడ 4 దిక్కులు, నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ 4 దిక్కుల్లో కూడా ఈ వైఎస్ఆర్ పార్టీకి స్థానం లేదు అని ఒక స్పష్టంగా ఒక తీర్పిచ్చి ఇక్కడ 4 సీట్లు కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఘోరంగా ఓడించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించి విశాఖ అంటే ఏంటో ఈ రాష్ట్రం మొత్తం తెలిసే విధంగా ఆ రోజు ఒక రిజల్ట్స్ ఇచ్చారు. అంటే ఇంత స్పష్టంగా ప్రజలు నీకు తీర్పిస్తా ఉన్నారు. విశాఖపట్నం ప్రజలు జగన్మోహన్ రెడ్డి నీ మాటలు నమ్మము, నీకు ఇక్కడ స్థానం లేదు అని మీ అమ్మగారు నిలబడ్డప్పుడు ఒకసారి రుజువు చేశారు. మళ్ళీ మొన్న జనరల్ ఎలక్షన్స్లో మీ నలుగురు అభ్యర్థులను కూడా ఇక్కడ ఓడించి రుజువు చేశారు. మళ్ళీ లేటెస్ట్గా మొన్నే మీరు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఏదైతే ఎన్నికలు జరిగాయో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చిరంజీవి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చివరి నిమిషంలో పెట్టినా కూడా మరి చిరంజీవి గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించి వైఎస్ఆర్ పార్టీకి విశాఖపట్నంలో స్థానం లేదు, నిన్ను విశాఖపట్నం ప్రజలు నమ్మరు అని ఒక స్పష్టంగా తీర్పిచ్చిన విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఎన్నికల్లో వాళ్ళు చెప్పారు, ఇది ఒక రెఫరెండంగా తీసుకుంటామని కూడా చెప్పారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక ఏదైతే ఉందో మేము ఇది వైఎస్ఆర్ పరిపాలన పార్టీ ఏ విధంగా చేస్తుందని ఒక రెఫరెండంగా తీసుకుంటామని చెప్పారు. ఒక పక్క మినిస్టర్లు థ్రెటన్ చేశారు, బ్లాక్మెయిల్ చేశారు, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు, ఓటర్స్ లిస్టులో అక్రమాలు చేశారు. చివరికి మీరు కానీ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థికి గ్రాడ్యుయేట్ కౌన్సిల్లో వేయకపోతే పథకాలు అందకుండా చేస్తామని చెప్పారు. ఎన్ని మీరు ప్రయత్నాలు చేసినా కూడా చిరంజీవి గారు భారీ మెజార్టీతో గెలిచి విశాఖపట్నం కాదు ఈ రాష్ట్రం మొత్తం కూడా మేధావర్గం ఏ విధంగా ఆలోచిస్తుందో ప్రజలకి ఒక స్పష్టంగా తీర్పిచ్చారు. మరి ఈ విధంగా ఇవన్నీ జరుగుతూ ఉంటే మరి మీరు ఒక పక్క విశాఖపట్నాన్ని ఏదో 1,05,000 కోట్లతోటి డెవలప్మెంట్ చేస్తాం, లేకపోతే ఇన్ని మాకు ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్తా ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు.